1990 సంవత్సరంలో lorry driver super duper hit తర్వాత బాలకృష్ణకు ఊర మాస్ హీరో అనే పేరు వచ్చేసింది. బాలయ్య బి గోపాల్ కాంబినేషన్ అంటే ఒక క్రేజ్ ఏర్పడింది. అందుకే అదే కాంబినేషన్లో నిర్మాత టి త్రివిక్రమరావు ఒక మూవీ ప్లాన్ చేశారు. ఆయనకు బాలయ్యతో సినిమా చేయాలని 5 సంవత్సరాల కోరిక. అదే టైంలో తమిళ్లో చిన్న తంబి అనే సినిమా రిలీజ్ అయి సూపర్గా ఆడుతోంది. అది చూసిన పరుచూరి బ్రదర్స్ ఈ సినిమా తెలుగులో బాలయ్యకు సరిగ్గా సరిపోతుందని బి గోపాలకు నిర్మాతకు చెప్పి బాలయ్య ఓకే అంటే దానిని తెలుగు రీమేక్ రైట్స్ తీసుకుందామని అనుకున్నారు. అయితే ఆ సినిమా బాలకృష్ణకు నచ్చలేదు. తర్వాత ఆ కథ రాజేంద్ర ప్రసాద్ దగ్గరకు, ఆ పైన వెంకటేష్ దగ్గరకు వెళ్లి చిన్న తంబి చంటిగా రూపొందింది. తర్వాత లారీ డ్రైవర్ సినిమాకి కథ అందించిన రైటర్ సింహానంద్ కొండవీటి సింహం సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఇన్స్పిరేషన్గా ఒక స్టోరీ రాసి పరుచూరి బ్రదర్స్కు వినిపించారు. వారికి బి గోపాల్కి బాగా నచ్చింది. నెక్స్ట్ బాలకృష్ణ దగ్గర సిట్టింగ్ ఆయనకు కూడా బాగా నచ్చింది. నిర్మాత ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం లారీ డ్రైవర్ టీమును రిపీట్ చేశారు. విజయశాంతికి సమాన ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే కర్తవ్యం సినిమాతో ఆవిడకు హీరోలతో సమానమైన ఇమేజ్ వచ్చింది కాబట్టి. Paruchuri brothers, B Gopal, writer Simhanand, నిర్మాత నలుగురు కలిసి ఊటీలో కథ, స్క్రీన్ ప్లే అంతా బాలకృష్ణకు తగ్గట్టుగా రెడీ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్గా చక్రవర్తిని అనుకున్నారు. కానీ బి గోపాల్ మోహన్ బాబుతో ఒక సినిమా తీయటం, ఆ సినిమాకు బప్పిలహరి కొన్ని ట్యూన్స్ ఇవ్వటంతో ఈ సినిమాకి కూడా బప్పిలహరిని మ్యూజిక్ డైరెక్టర్గా అనుకున్నారు. కాస్ట్ అండ్ క్యూ అంతా రెడీ అయిపోయింది. ఇంతకు ముందు బాలకృష్ణ పోలీస్ క్యారెక్టర్ చేశారు. కానీ ఈ సినిమాలో క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. దానికోసం బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి. దానికోసం ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. అలా 1991 జూన్ 10న బాలయ్య బర్త్డే సందర్భంగా ఏ కోదండరామిరెడ్డి క్లాప్తో మొదలైంది బాలయ్య బి గోపాల్ రెండవ సినిమా. బొబ్బిలి సింహం, రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్స్ నిర్మాత రిజిస్టర్ చేయగా రౌడీ ఇన్స్పెక్టర్ని పరుచూరి బ్రదర్స్ ఓకే చేశారు. తర్వాత అదే నిర్మాత బాలకృష్ణతో బొబ్బిలి సింహం తీయడం విశేషం. వైజాగ్, ఊటీ, చెన్నై, హైదరాబాదులోని సారథి స్టూడియోస్, అన్నపూర్ణ స్టూడియోస్, రామానాయుడు స్టూడియోస్లో షూటింగ్ అంతా జరుపుకుంది. తన క్యారెక్టర్లో ఇంటెన్సిటీ ఎక్కడా తగ్గకుండా ఇంటి నుంచి వచ్చేటప్పుడు పోలీస్ డ్రెస్లో, పోలీస్ జీపులో వచ్చేవారట బాలయ్య. 1992 సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్. అయితే అప్పటికే ధర్మక్షేత్రం మూవీ బాగా లేట్ అవ్వటంతో రోజుకు 2 షిఫ్టులతో 2 సినిమా షూటింగ్లోనూ పాల్గొనేవారు బాలయ్య. ధర్మక్షేత్రం మూవీని బాగా పరిశీలిస్తే దాంట్లో మీసాలు కిందకు దించి ఉంటారు బాలకృష్ణ.
రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలో అవే మీసాలను పైకి మెలేసి ఉంచారు. ఇలా రెండు సినిమా షూటింగ్లతో ధర్మక్షేత్రం సినిమాని పూర్తి చేశారు. ఈలోపు బి గోపాల్ కూడా మోహన్ బాబుతో బ్రహ్మ సినిమాని పూర్తి చేశారు. 1992 ఫిబ్రవరి నుంచి రౌడీ ఇన్స్పెక్టర్ షూటింగ్ ఏ ఆటంకం లేకుండా చకచకా జరిగిపోయింది. బడ్జెట్ అప్పట్లోనే 2.5 కోట్లు. ఏప్రిల్లో ఆడియో రిలీజ్. బప్పిలహరి సంగీతం సూపర్ హిట్. రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్కు ముందు సెన్సార్ వారు అభ్యంతరం పెట్టిన సినిమా మొత్తం చూశాక ఓకే చెప్పారు. అలాగే 1992 మే 7వ తేదీన రిలీజ్ అయింది రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా. బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్లో లారీ డ్రైవర్ టీం అదే టైంలో చంటి రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. నెల క్రితం రిలీజ్ అయిన ఘరానా మొగుడు కూడా హిట్ టాక్తో నడుస్తుంది. దానితో రౌడీ ఇన్స్పెక్టర్కు కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దానికి తగ్గట్టే భారీ ఓపెనింగ్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది రౌడీ ఇన్స్పెక్టర్. సినిమా చూసిన ఆడియన్స్ థ్రిల్ అయిపోయారు. అంత పవర్ఫుల్ పోలీస్ కథకు కమర్షియల్ ఎలిమెంట్స్ ని యాడ్ చేసి సినిమాను మలిచిన విధానం అందరినీ ఆకట్టుకుంది. సినిమాలో మొత్తం 10 ఫైట్స్ ఉంటాయి. కానీ ఎక్కడా కావాలని పెట్టినట్టు ఉండవు. బాలకృష్ణ ఎంట్రీ, విజయశాంతి ఎంట్రీ, వైజాగ్ మార్కెట్లోని ఫైట్స్, రౌడీల పరిచయ సన్నివేశాలు, బాలకృష్ణ విలన్ మధ్య ఉన్న సీన్స్ అన్నీ కూడా గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటాయి. విజయశాంతి క్రేజ్ కూడా సినిమాకి హెల్ప్ అవగా, ఇక బాలకృష్ణ తన పవర్ఫుల్ యాక్షన్తో సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా తన యాక్టింగ్ అద్భుతం. అలాగే డైలాగ్స్ కూడా అదరగొట్టేశారు. అసలు ఈ సినిమా నుండి బాలయ్య డైలాగ్ డెలివరీ మారిపోయింది. డైలాగ్స్ అంటే బాలయ్య చెప్పాలి అని అంతగా తన ఇమేజ్ను మార్చేసింది ఈ సినిమా. ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో విలన్తో సీన్ అద్భుతం. స్టేషన్ నీదే కదా అని రెచ్చిపోకు అని విలన్ అంటే, స్టేషన్ వదిలేసి రోడ్డు మీదకి వెళ్దామా? ఒంటి మీద యూనిఫామ్ ఉంటేనే నేను పోలీస్, లేకపోతే నీకంటే పెద్ద రౌడీనిరా, ఏ సెంటర్కి వెళ్ళి కొట్టుకుందాం, జగదంబ, శరత్, సంగం అంటూ బాలకృష్ణ పూనకం వచ్చిన నరసింహస్వామిలా ఊగిపోతూ డైలాగ్ చెబుతుంటే ఫ్యాన్స్, నాన్ ఫ్యాన్స్ అనే తేడా లేకుండా జనాలందరూ వెర్రెత్తిపోయారు. ఈ సీన్తో రౌడీ ఇన్స్పెక్టర్ అనే టైటిల్కు పూర్తి న్యాయం జరిగింది. ఏ సెంటర్ నుంచి సి సెంటర్ వరకు బాలయ్య నటనకు బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. టెక్నికల్ గా కథ, డైలాగ్స్ మంచి ఎసెట్ కాగా డైరెక్టర్ బి గోపాల్ ఒక మాస్ సినిమాను ఎలా మలిచాలో చూపించారు. ఈ సినిమాతో ఆయన రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి సరసన నిలిచారు. తర్వాత చెప్పుకోవాల్సింది బప్పిలహరి సంగీతం గురించి. అన్ని పాటలు అదరకొట్టేశారాయన. ఎక్కడ చూసినా ఇవే పాటలు. అరే ఓ సాంబా, డిక్కీ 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 పాటలు బాగా ఫేమస్. ఆర్ఆర్ కూడా బాగా ఇమేజ్ క్రియేట్ చేసింది. బాలకృష్ణకు మాస్ హీరోగా ఆకాశమంత ఇమేజ్ సాధించిన రౌడీ ఇన్స్పెక్టర్ బాక్సాఫీస్ విషయానికి వస్తే 86 ప్రింట్స్తో 196 థియేటర్స్లో భారీగా రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి వారం 1,40,00,000 షేర్ కలెక్ట్ చేసి ఓపెనింగ్స్లో ఆల్ టైమ్ రికార్డ్స్ను సృష్టించింది. రెండో వారానికి 2 కోట్ల షేర్స్ కలెక్ట్ చేయడం అప్పట్లో ఒక సంచలనం. 50 రోజులకి 4 కోట్ల 12 లక్షలు కలెక్ట్ చేసి 50 రోజుల వసూళ్లలో టాప్ మూవీగా నిలిచిన అక్కడి నుంచి 100 రోజులు వచ్చేసరికి చాలా చోట్ల సినిమా తీసేశారు. లేట్ రిలీజ్లతో కలిపి 35 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడి 9 కోట్లు కలెక్ట్ చేసి ఘరానా మొగుడు, చంటి తర్వాత ఆల్ టైమ్ టాప్ 3 పొజిషన్లో నిలబడింది. 57 కేంద్రాలలో 50 రోజులు ప్రదర్శింపబడి స్టేట్ రికార్డు సృష్టించగా ఒక్క రాయలసీమలోనే 15 కేంద్రాలలో 50 రోజులు ఆడటం ఇంకో రికార్డు. అసలు రాయలసీమ బీసీ సెంటర్స్లో ఈ సినిమా జాతరలాగా ఆడింది. బాలయ్యకు సీమలో నెంబర్ 1 మార్కెట్ తీసుకొచ్చింది రౌడీ ఇన్స్పెక్టర్. జమ్ములమడుగులో లేటుగా రిలీజ్ అయి 50 రోజులు ఆడి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఎమ్మిగనూరు ఆళ్లగడ్డలో 100 రోజులు ఆడిన ఫస్ట్ మూవీ ఇది. కదిరిలో రిలీజ్ అయినా డైరెక్టుగా 100 రోజులు ఆడిన ఫస్ట్ సినిమా కూడా ఇదే. ఇలా రాయలసీమలో అల్లాడించింది రౌడీ ఇన్స్పెక్టర్. హౌస్ఫుల్ అయి టౌన్ రికార్డుగా నిలవగా సత్తెనపల్లిలో 100 రోజులు ఆడిన మొదటి సినిమా కూడా ఇదే. 50 రోజుల దాకా ఉన్న ఊపు 100 రోజుల వరకు కంటిన్యూ అయి ఉంటే ఇండస్ట్రీ హిట్ అయ్యేది రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమాకు ఒక రేర్ రికార్డు ఉంది. తమిళ్లో ఆటో రాణిగా, హిందీలో కూడా డబ్బై రెండు చోట్ల సూపర్ హిట్ అయింది. తెలుగు, తమిళంలో 175 రోజులు ఆడిన ఏకైక తెలుగు సినిమాగా రికార్డు సొంతం చేసుకుంది.
మ్యాగజైన్ రైటర్గా మంచి పేరు తెచ్చుకున్న విజయ బాపినీడు ఈ సినిమా మీద ఉన్న ఆసక్తితో డబ్బు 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 అనే సినిమాతో దర్శకుడిగా మారారు. అనంతరం చిరు హీరోగా పట్నం వచ్చిన ప్రతివ్రతలు, హీరో, మగధీరుడు వంటి చిత్రాలను తెరకెక్కించారు. ఖైదీ నెంబర్ 786 సినిమా సమయంలో చిరంజీవి గారు మరో సినిమా చేస్తాను అని బాపినీడు గారికి మాటిచ్చారు. ఆ మాట ప్రకారం చిరు బాపినీడు గారికి కబురు పంపారు. మెగాస్టార్ గారితో ఓ విభిన్నమైన సినిమా తీయాలని బాపినీడు గారు సమయం లేకపోవడంతో నాగబాబుతో తీయాలనుకున్న కథను చిరు గారికి వినిపించారు. గ్యాంగ్ లీడర్ కథ చెప్పాక చిరుకి ఎక్కడో తేడా కొట్టింది. ఇలాంటి కథలు చాలానే వచ్చాయి, నేను చెయ్యను అని సున్నితంగా చెప్పేసరికి దర్శకుడు విజయ బాపినీడు గారికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. సరిగ్గా అప్పుడే పర్చూరి బ్రదర్స్ తో పరిచయం ఏర్పడింది విజయ బాపినీడు గారికి. ఓ రోజు ఓ హోటల్లో పర్చూరి బ్రదర్స్ ని కలిసిన బాపినీడు చిరంజీవి గారితో సినిమా చేస్తున్నా అన్నారు. పర్చూరి వాళ్లు సంతోషించారు. కానీ ఆయనకు సాయంత్రం కథ చెప్పా, అది చిరంజీవి గారికి నచ్చలేదు అని దిగాలుగా చెప్పేసరికి ఏది ఆ కథ మాకు కూడా చెప్తారా అని అడగడంతో చిరంజీవి గారికి చెప్పిన కథే మళ్లీ పర్చూరి గారికి వినిపించారు. మాకు 3 రోజుల టైం ఇవ్వండి, ఈ కథకి ఏం చేయాలో అది చేస్తామని పర్చూరి బ్రదర్స్ బాపినీడు గారిని కూల్చేశారు. సరిగ్గా 4 రోజులకి చిరంజీవి గారికి ఫోన్ చేసి బాపినీడు గారు మీకు ఒక కథ చెప్పారట కదా, అది ఇప్పుడు మేము మళ్లీ చెప్తాం వింటారా అని రిక్వెస్ట్ చేశారట పర్చూరి బ్రదర్స్. ఇప్పటికే విన్న కథే కదా, మళ్లీ ఏం చెప్తారు అని చిరంజీవి గారు అన్నా సరే పరుచూరి బ్రదర్స్ మాత్రం వదల్లేదట. ఇక ఈ ఒక్కసారి వినండి అని సర్ది చెప్పేసరికి పర్చూరి వాళ్ల మీద నమ్మకంతో ఓకే అన్నారు. సరిగ్గా 2 రోజులకి చిరంజీవితో సిట్టింగ్. ఈసారి బాపినీడు చెప్పిన కథని కాస్త సన్నివేశాలు అటూ ఇటూ చేసి చిరంజీవి గారికి వినిపించారు. విజయశాంతి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ పర్చూరి వాళ్ల క్రియేషన్. ఇక ఇది వరకు బాపినీడు రాసుకున్న కథలో మురళీమోహన్తో పాటు హీరో గ్యాంగ్ కూడా చనిపోతుంది. కానీ పరుచూరి వాళ్లు హీరో గ్యాంగ్ ని చంపకుండా అలా వదిలేస్తారు.
గ్యాంగ్ చనిపోతే గ్యాంగ్ లీడర్ ఉండడు, ఆ టైటిల్కు అర్థమే ఉండదు అని ఆయా సన్నివేశాల్ని మార్చి వినిపించారు. ఇక ఈ సిట్టింగ్లోనే చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాం అనే మేనరిజం కూడా పుట్టింది. చిరు జైలుకు వెళ్లడం, అక్కడ కైకాల సత్యనారాయణ జైలర్ పాత్ర, ఇవన్నీ పరుచూరి వాళ్లు సృష్టించినవే. ఇలా అటూ ఇటూ మార్చి గ్యాంగ్ లీడర్ కథ చెప్పడంతో చిరంజీవికి నచ్చేసింది. పక్కన పెట్టేసిన కథని చిరుగారు ఓకే చేశారు. అప్పట్నుంచి రిజెక్ట్ అయిన కథలన్నీ పరుచూరి వాళ్లు రిపేర్ చేసి హిట్ కొట్టగలరు అని పేరు తెచ్చుకున్నారు. కథ ఓ ఆకారానికి రావడానికి ఎంబీవీఎస్ బాబురావు కూడా సహకరించారు. పరుచూరి బ్రదర్స్ సంభాషణలు రాశారు. స్క్రిప్ట్ అంతా సిద్ధమయ్యాక డబ్బింగ్ ఆర్టిస్టులతో రికార్డ్ చేయించి క్యాసెట్లో తయారు చేయించారు చిరంజీవి గారు. స్టేట్ రౌడీ చిత్రానికి సంగీతం అందించిన బప్పిలహరిని మళ్లీ బాలీవుడ్ నుంచి పిలిపించారు. ఆయన ఒకే ఒక్క రోజులో మొత్తం ట్యూన్ సెట్ చేశారు. 6 పాటల్లో ఒకటి వేటూరి గారు, మిగతావి భువనచంద్ర గారు రాశారు. ఈ 5 పాటలని భువనచంద్ర గారు ఒకే రాత్రిలో ట్రైన్ ఎక్కి పొద్దున విజయవాడలో దిగేటప్పటికే పూర్తి చేశారు. మొదట భానుప్రియ గారిని హీరోయిన్ గా అనుకున్నారు. తరువాత విజయశాంతి గారిని సెలెక్ట్ చేశారు. చిరంజీవి సరసన విజయశాంతి అప్పటికే చాలా సినిమాలు చేశారు. హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు. చిరంజీవి అన్నయ్య పాత్రలో ఒక దశలో కృష్ణంరాజు గారిని అనుకున్నారు. తర్వాత మురళీమోహన్ గారిని ఎంపిక చేశారు. తర్వాత స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమాలో విలన్ గా చేసిన శరత్ కుమార్ని మరో సోదరుని పాత్రకు తీసుకున్నారు. విలన్ గా రావు గోపాలరావు గారిని, మిగిలిన పాత్రలకు సుమలత, నిర్మలమ్మ, అల్లు రామలింగయ్య గారిని, కైకాల సత్యనారాయణ గారిని, నూతన్ ప్రసాద్ గారిని, వల్లభనేని జనార్దన్ గారిని, నారాయణరావు గారిని, హరిప్రసాద్, ఆనంద్, రాజులను తీసుకున్నారు. ఇక ఇందులో మధ్యతరగతి నిరుద్యోగ యువకుని పాత్ర అని తెలియగానే చిరంజీవి గారు తన కాస్ట్యూమ్ డిజైనర్ను పిలిచి, నాకు ఈ సినిమాలో ఖరీదైన డ్రెస్సులు అవసరం లేదు, రంగుల కాటన్ షర్ట్లు, ఫెడెడ్ జీన్స్ కావాలని చెప్పారు. ఇక గ్యాంగ్ లీడర్ షూటింగ్ హైదరాబాద్, చెన్నైలోనే జరిగింది. హైదరాబాద్లోని ఫిలిం నగర్ లోటస్ పాండ్, ప్రస్తుతం జైబేరి ఎన్క్లేవ్ ప్రాంతాల్లో చిత్రీకరణ చేశారు. 2 పాటల్ని మాత్రం ఊటీలో చిత్రీకరించారు. టపు టపు టపోరి పాటను ఊటీలో తీస్తున్న సమయంలోనే విజయశాంతికి కర్తవ్యం సినిమాకి గాను జాతీయ ఉత్తమ నటిగా అవార్డు ప్రకటన వచ్చింది. యూనిట్ మొత్తం ప్రత్యేకంగా అభినందించారు. రఫాడిస్తా అనే ఊతపదం కూడా చిరంజీవి గారి ఐడియానే. ఫైనల్ వర్షన్ రాగానే చెన్నై టీ నగర్లో ఆంధ్ర క్లబ్ పక్కనే ఉన్న దేవి శ్రీదేవి ప్రివ్యూ థియేటర్లలో చిరంజీవి గారు, బాపినీడు గారు, అల్లు అరవింద్ గారు సినిమా చూశారు. అంతా అయ్యాక చిరంజీవి గారు ఏం మాట్లాడకుండా వెళ్లిపోయారు. అల్లు అరవింద్ గారు లెంగ్త్ ఎక్కువైందని చెప్పారు. దాంతో విజయ్ బాపినీడు రాత్రంతా ఎడిటింగ్ రూంలో కూర్చొని ఎడిటర్ త్రినాథ్తో కలిసి 2000 అడుగులు తొలగించారు. ఉదయాన్నే చిరంజీవిని కలిసి లెంగ్త్ తగ్గించాను, మీరు ఆఫ్లోకి తగ్గట్టు మళ్లీ డబ్బింగ్ చెప్పాలి అన్నారు. దాంతో చిరంజీవి గారు మళ్లీ డబ్బింగ్ చెప్పారు. బప్పిలహరి పాటలకు ట్యూన్ మాత్రమే ఇచ్చారు. నేపథ్య సంగీతమంతా సల్లూరి వాసిరావు గారే అందించారు. 1991 మే 9న గ్యాంగ్ లీడర్ విడుదలైంది. క్లాసు మాసు తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించింది.
అల్లరి చిల్లరగా తిరిగే ఓ నిరుద్యోగ యువకుడు విజీర్ణం కాబోతున్న కుటుంబాన్ని కాపాడుకోవడమే కాకుండా తన అన్నయ్యను అన్యాయంగా చంపిన శత్రువులను తుదముట్టించడం ఈ సినిమా మెయిన్ స్టోరీ. ఇక ఇందులో చిరంజీవి చూపించిన హావభావాలు, బాడీ లాంగ్వేజ్, డైలాగులు ఆడియన్స్ కి విపరీతమైన కిక్ ఇచ్చాయి. ఇక విలన్ గా రావు గోపాలరావు గారి డైలాగులు ప్రేక్షకులను ఒక ఊపు ఊపాయంటే నమ్మండి. కన్నాంబాకి ఎక్కువ, కాంచనమాలకి తక్కువ, ఆస్ట్రేకి ఎక్కువ, డస్ట్బిన్కి తక్కువ, ఇలా తక్కువ ఎక్కువ ఉపమానాలతో కూడిన సంభాషణలు ఉర్రూతలూగించాయి. ఇందులో చిరంజీవి ధరించిన షర్ట్ కి మంచి క్రేజ్ వచ్చింది. గ్యాంగ్ లీడర్ షర్ట్స్ పేరిట మార్కెట్లో అనేక రకాల మోడల్స్ విడుదలయ్యాయి. ఇక ఈ చిత్రానికి లోక్ సింగ్ ఛాయాగ్రహణం సమకూర్చారు. ఇక మా సినిమాలకి ఫోటోగ్రఫీ ఎలా చేయాలో ఇందులో కొత్తగా చేసి చూపించారు. బప్పిలహరి సమకూర్చిన సంగీతంలో పాటలు సంచలనం సృష్టించాయి. GANG gang అనే పాటని, భద్రాచలం కొండ వాన వాన వెల్లువాయే పాటను కానీ, సండే అననురా మండే అననురా అనే పాటకి గాని ఏ పాటకు ఆ పాటే ప్రత్యేకంగా ప్రభుదేవ సమకూర్చిన డాన్సులు ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సినిమాలో చిరంజీవి గారితో పాటు పోటీ పడి నటించారు విజయశాంతి గారు. ఓపెనింగ్ షో నుంచే సూపర్ హిట్ టాక్ తో బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ తో ఆ ఏడాది ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఇక చిరంజీవి వన్ మ్యాన్ షోతో గ్యాంగ్ లీడర్ 50 సెంటర్లలో 100 రోజులు, హైదరాబాద్ సుదర్శన్లో 162 రోజులు ఆడింది. చిరంజీవి పుట్టినరోజైన ఆగస్టు 22న హైదరాబాద్, విజయవాడ, ఏలూరు, తిరుపతి ప్రాంతాల్లో ఘనంగా 100 రోజుల వేడుకను నిర్వహించారు. ఒకే రోజు 4 చోట్ల 100 రోజుల వేడుకను నిర్వహించడం సంచలనమే కాదు, ఒక రికార్డు కూడా. గ్యాంగ్ లీడర్ పేరుతోనే తమిళంలోకి అనువదిస్తే అక్కడ కూడా ఘన విజయం సాధించింది. గ్యాంగ్ లీడర్ తమిళ వర్షన్లో కేరళలో కూడా బాగా ఆడింది. ఇక ఆ రెస్పాన్స్ చూసి ఆ తర్వాత ఘరానామగుడు హే హీరో పేరుతో మలయాళంలో అనువదించారు. 38 ప్రింట్లతో తమిళ్ వర్షన్లో రిలీజ్ చేస్తే చాలా చోట్ల 100 రోజులాడింది. ప్రతి థియేటర్ దగ్గర భారీ ఎత్తున చిరంజీవి కటౌట్స్ పెట్టారు. తమిళ వర్షన్ కి చిరంజీవికి సాయి కుమార్ గారే డబ్బింగ్ చెప్పడం విశేషం. చిరంజీవితోనే హిందీలో ఆజ్ కా గుండారాజ్ అనే పేరుతో రీమేక్ చేశారు. అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. చిరంజీవి డాన్సులకు బాలీవుడ్ బ్రహ్మరథం పట్టింది. ఇక ఆ మధ్య ఉపేంద్ర కుటుంబం పేరుతో కన్నడలో రీమేక్ చేస్తే ఘన విజయాన్ని సాధించింది. హీరో శత్రువులను కొట్టడమే తప్ప వాళ్ళు ఎదురు తిరిగి కొట్టే ఫైట్లు ఉండవు. పేరుకే ఫ్యామిలీ డ్రామా కానీ ఇందులో 16 మర్డర్లుంటాయి. చిరంజీవి మేనరిజం ముందు అవేవీ గమనించలేకపోయాం. అందుకే గ్యాంగ్ లీడర్ ఘన వైభవానికి, చారిత్రాత్మక విజయానికి ఎంతో ప్రేక్షక అభిమానులు ఇప్పటి వరకు పరవశులైపోతూ ఉన్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ కొట్టండి.